Audio Jungle.
ఇప్పుడు మన
వారి సుబ్బారావు గారు ఇద్దరు, వారితో పాటుగా వారి సహచరులు కొంచెం పక్కకి పార్టీలో జాయిన్ అవుతున్న సందర్భంగా వారందరికీ శుభాకాంక్షలు. వారి మాటల్లో మా రాజకీయ భవిష్యత్తు మీ చేతిలో పెడుతున్నామనే మాట ఏదైతుందో తూచా తప్పకుండా కాపాడుతామని చెప్పి వారికి హామీ ఇచ్చారు. జనరల్గా స్థానిక సంస్థలు గెలిచిన వారు ఎంపీటీసీ కావచ్చు, సర్పంచ్ కావచ్చు, కౌన్సిలర్ కావచ్చు, కార్పొరేటర్ కావచ్చు, ఎవరైనా ఇక్కడ అధికారంలో ఉన్న పార్టీ చేరే ప్రయత్నం చేస్తారు. ఇక్కడ ఏ ప్రభుత్వం ఉందో దాంట్లో చేరే ప్రయత్నం చేస్తారు. కానీ మీరు మాత్రం రేపటి భవిష్యత్తు భారతీయ జనతా పార్టీదే. మరీ ముఖ్యంగా జిహెచ్ఎంసీ పరిధిలో కావచ్చు, ఆనుకున్నటువంటి మెదక్, భువనగిరి, అదేవిధంగా చేవెళ్ళ లాంటి జిల్లాలలో, వికారాబాద్ లాంటి జిల్లాలలో రేపటి భవిష్యత్తు భారతీయ జనతా పార్టీ భావించి అధికార పార్టీని పక్కకు పెట్టి పాల్గొన్న మా అధ్యక్షులు మల్లారెడ్డి గారు, మరి చిన్నపడుతుందా? ఆడియో ఉందా? రీసౌండ్. మాధవి గారు, మా మాజీ అధ్యక్షులు రామచంద్రరావు గారు, మిత్ర పెద్దలు కాంతారావు గారు, షాజహాన్ గారు, సతీష్ గారు, భరత్ బాబు గౌరవ కార్పొరేటర్, మరో కార్పొరేటర్ మరో జైనేళ్ళు ఆంజనేయులు గారు, వేదిక మీద వివిధ హోదాలను బట్టి నాయకులకు, సహచర కార్యకర్తలకు, ఈ ప్రాంత ప్రజలకు వినమ్రంగా నమస్కారం.
ఇవాళ మోడీ గారి గురించి, మాలాంటి గురించి సంపూర్ణమైన అవగాహన కలిగిన వాళ్ళు మీరు. మంచి ఏందో చెడేందో తర్కించగలిగే శక్తి, దాని నుంచి మనం ఏం చేయాలో నిర్ణయించుకునే విజ్ఞత, అన్నిటికీ మిక్కిలి మనం సమాజానికి ఏం చేయగలమనేటువంటి కమిట్మెంట్ ఉన్న వాళ్ళు మీరంతా. నేను చూస్తున్న మల్కాజిగిరి పార్లమెంట్ పరిధిలో చాలా రకాల కామెంట్స్ వస్తూ ఉంటాయి. ఇది ఒక మినీ ఇండియా అని, ఇది ఒక కాస్మోపాలిటన్ ప్రాంతం అని, ఇది చాలా చైతన్యవంతమైన గడ్డ అని, ఈ ప్రాంతం మార్పుకు నాంది పలికేటువంటి గడ్డ అని, రేపటి భవిష్యత్తుకు దిక్సూచిగా నిలిచే గడ్డ అనేటువంటి పేరు నా అదృష్టంగా భావిస్తాను. ఎందుకంటే మేము డబ్బు నమ్ముకోవడం కాదు, మేము డబ్బు నమ్ముకోవడం కాదు, ప్రలోభాలు నమ్ముకోవడం కాదు, మేము ప్రజలు నమ్ముకున్నాం, ప్రజల్ని నమ్ముకున్నాం, మేము శ్రమను నమ్ముకున్నాం, మేము ధర్మాన్ని నమ్ముకున్నాం మేము. కాబట్టి ఇక్కడ దీనికి పుష్కలమైన ఆదరణ ఉంటుందని చెప్పి ఇవాళ నేను ఫీల్ అవుతున్నాను. ఈ మూడింటికి ఆదరణ కలిగిన గడ్డ ఇలా మల్కాజిగిరి గడ్డ అనేటువంటి ఫీలింగ్ ఉంది ఇవాళ. అందువల్ల ఇవాళ గతంలో ఈ ప్రాంతంలో నాయకులు కావాలంటే కౌన్సిలరు, కార్పొరేటరు, సర్పంచ్, ఎమ్మెల్యేలు, ఎంపీలు కావాలంటే పెద్ద డబ్బులు ఖర్చు అయ్యేది లేకుండే. వాస్తవంగా సర్వీస్ మీద ఆధారపడి, ఆ ప్రాంత ప్రజల సంబంధాల మీద ఆధారపడి మాత్రమే గెలుపు ఓటములు ఉండేది. ఎప్పుడు ఆ ప్రాంతంలో లేదా ఆ గ్రామంలో ప్రజలు పర్వాలేదు బిడ్డ అని చెప్పి ఆశీర్వదిస్తే గెలిచే పద్ధతి ఉంది. కానీ ఎందుకో కానీ గత కొన్ని సంవత్సరాలుగా, మరి ముఖ్యంగా తెలంగాణ వచ్చిన తర్వాత డబ్బు అయిపోయింది వ్యవస్థ అంతా. తాగిపించుడు, నాయకులకు వెలగట్టుడు, కార్యకర్తలకు వెలగట్టుడు, ప్రజల హక్కుకి ఇవాళ ఏ ఓటు హక్కు అవుతుందో హక్కుకు వెలగట్టే పరిస్థితి వచ్చింది. This is sad part to the democracy. చాలా బ్యాడ్ ఇది. దాన్ని ఎప్పుడో పెరుగుట విరుగుట కొరకు అంటారు, పెరుగుట విరుగుట కొరకు అంటారు. తప్పకుండా ఇది పెరిగింది, అది విరిగిపోతుంది అనేటువంటి విశ్వాసం ఉంది. ఆ విరగొట్టే శక్తి ఇదే. ప్రజలకు మంచి జరగాలంటే ఈ డబ్బు లేని, ప్రలోభాలు లేనటువంటి ఎన్నికలు ప్రజలు కాబట్టి డెఫినెట్గా ఎప్పుడో ఒకనాడు అది పోతుంది.
ఈ మధ్య మనం చూస్తాం, కమిషన్ పార్లమెంట్ సభ్యుడికి 70 లక్షల రూపాయలు ఖర్చు పెట్టేటువంటి అది ఇవాళ 70 లక్షలు ఎక్కడి 100 కోట్లు, ఎక్కడి 20 లక్షలు, ఎక్కడి 30 కోట్లు. సింపుల్గా కౌన్సిలర్ గెలవాలంటే కూడా 2,000 ఓట్లున్న కౌన్సిలర్ గెలవాలంటే కూడా 30 లక్షలు 40 లక్షలు ఖర్చు పరిస్థితి వస్తే ఎన్నుకున్న నాయకుడు ప్రజల సర్వీస్ చేస్తారు మనం ఆలోచించాలి. అందువల్ల ఒకటో హామీ, నాలాంటోడు నేను ప్రజల ఆశ ఈ స్థాయికి వచ్చిన నాయకుడు కాదు. ప్రజల కాళ్లకు మునిగితే పని పీకే సర్వీస్ చేస్తా, పని సర్వీస్ చేస్తా. నేను మనిషి చాలా గొప్ప మనిషి కాదు, గడ్డి కూడా గౌరవించే మనిషి, కూడా గౌరవించారు. మూడు, అన్యాయం చేయను, ఎప్పుడు అన్యాయం చేయను. మా తత్వం అది. మాకు నాలుగో ధర్మం ఏంటంటే ఎప్పుడు కూడా ఎన్నుకున్న ప్రజలు మచ్చ తెచ్చే ప్రయత్నం కూడా చేయము. ఎన్నుకున్న వాళ్ళు ఏవైతే విశ్వాస ప్రయత్నం వాళ్ళకి ఎక్కడ మచ్చ తేము. మచ్చ అంటే బ్యాడ్ నేమ్ తేము. మీరు ఎక్కడైనా మీరు మా ఎంపీ గారు, మీరు మా ఎమ్మెల్యే, ఎందుకంటే మేము 22, 23 సంవత్సరాలుగా అనేక అనేక నేను ఈ మధ్యకాలం ఇక్కడ చాలా మందితో మాట్లాడుతున్నాను, ప్రగతి నేను నమ్ముతున్నాను. ఒకవేళ ప్రజల ఆస్పిరేషన్స్ అనుగుణంగా పరిపాలించకపోతే ప్రజలే ఇలా ఎట్లా ఇంటికి పంపుతారో మీరు చూసింది. మనం అనుకున్నామా కేసీఆర్ గారు ఇంత తొందరగా ఇట్లా ఓడిపోతే, ఓడిపోయిన తర్వాత అందరు ఇట్లా ఇచ్చిపెట్టిపోతారని చెప్పి అనుకున్నామా? అంటే చాలా మంది అనుకున్నారు చాలా స్ట్రాంగ్ పొలిటికల్ పార్టీ. ఎప్పటి వరకు 2023 ఓటమి ముందు తెలుగు టీఆర్ఎస్ పార్టీ ఏమనుకున్నాం మనం? Strong political party, cadre based party, కమిట్మెంట్తో ఉన్నటువంటి లీడర్లు ఉన్న పార్టీ ఉంది. అయ్యా నేను ఎప్పుడు 2015-16లో చెప్పిన ఒక మాట, నాయకుడికి కార్యకర్తకు ఉండే సంబంధం నాయకుడు కార్యకర్తలాగానే ఉండాలి తప్ప యజమాని బానిస అనే సంబంధం ఉండద్దు. అధికారం కుటుంబం కోసం ఇయ్యరు. మేము అప్పుడు అనుకున్నాం, ఈ ప్రభుత్వం పోయినాడు 2 రాళ్ళు వేసినాడు, 4 రాళ్ళు వేస్తాడు మీరు అని చెప్పారు. ఇక నిజంగా 4 రాళ్ళు వేసిపోతారు, ఒక్కరే ఉంటారు, అందరూ పోతారు. రోజు వార్తలు వస్తూ ఉంటాయి, ఈయన పోతా అంటాడు, ఆయన పోతా అంటాడు అంటున్నా. అంటే ఇవాళ 2023 వరకు సభలో మాలాంటి వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు చెప్పిన మాట ఒక్కొక్క లీడర్, కేటీఆర్ గారు 2 గంటల ఉపన్యాసాలు, కేసీఆర్ గారు 2 గంటల ఉపన్యాసాలు, హరీష్ రావు 2 గంటల ఉపన్యాసాలు మీకు తెలుసు. అందరూ మాట్లాడుతున్నప్పుడు ఓ బ్రహ్మాండంగా నంబర్ 1 స్టేట్, ఈ దేశం మొత్తంలో నంబర్ 1 స్టేట్ అంటే ఏంటంటే తెలంగాణ అని చెప్పి నేను లేచి ఒకసారి అడిగినా, అరే ఈ 40 చదివితే కదా ఏకరు పెట్టాడుగా, నంబర్ 1 అనేది నేను కూడా ఒకటి చెప్తా, ఇది చెప్పని సవాల్ అంటే చెప్పని, అంతకుముందు చెప్పని నేనన్నా నంబర్ 1 నంబర్ 1 మంది మొగోళ్ళు ఇళ్ళలో ఉంటే సంచరించే సంస్థలు కూడా బ్రాండ్ షాప్ అసలు 10,700 కోట్లు, 2,000 కోట్లు ఉన్న యూపీలో కూడా ఇంత లిక్కర్ కన్జంప్షన్ లేదు. నేను నంబర్ 1 ఇది కూడా ఎందుకు చెప్తారు? చెప్పరు వాళ్ళు, చెప్పరు వాళ్ళు. సరే, శక్తి గారి గురించి ఒక మాట బాధ అనిపిస్తుంది. అధికారం ఇస్తే ఆ ప్రతిపక్ష సమాజాలు ప్రజలకి ప్రతిపక్ష కూడా బలంగా ఉంటే అధికార పార్టీ చేసేటువంటి దౌర్జన్యాలు కావచ్చు, దుర్మార్గాలు కావచ్చు, దోపిడీ కావచ్చు, నిర్ణయాలు కావచ్చు, ధోరణి కావచ్చు, రెక్టిఫై చేసుకుంటారు. కానీ ఆయన ఇవన్నీ కూడా చేసి నన్ను ప్రశ్నించడం నేరం భావించి చాలామంది అనుకుంటారు, కేసీఆర్కి తమ్ముళ్ళు లేకుంటివి, కుడి భుజం అంటివి, ఎడమ భుజం అంటే ఎందుకు బయటికి బయటికి రావడానికి కారణం అది. ఇక్కడ నేను ముందే చెప్పిన ఈ ప్రాంతం చైతన్యవంతమైన ప్రాంతం కాబట్టి చెప్పబోతున్నాను. 2015లో మనకు అర్జెంట్ పోయింది ఉందా? నిమిషాలు మాట్లాడచ్చా? ఉందా? ఇంకా 10 నిమిషాలు మరి, ఎందుకంటే నేను మీరు చేస్తారు కాదు. చాలామంది అప్పుడప్పుడు అంటుంటారు కేసీఆర్ నీకు ఎక్కడ బెడిసికొట్టిందని. 2015లో వాళ్ళ ప్రాణాన్ని పణంగా పెట్టి, వాళ్ళ ప్రాణంగా పెట్టి మనకు ఆరోగ్యాన్ని మున్సిపల్ కార్మికులు, రెండేమో హాస్పిటల్ పనిచేసే శానిటేషన్. మీరు అప్పుడప్పుడు పోతుంటే మనము ముక్కు మూసుకొని పోతుంటాము ఆ కంపెనీ, కానీ ఆయన అలా దిగి ఆ మురికి సాఫ్ చేసి మీకు ఆరోగ్యాన్ని అందించాలి. రూపీస్ అటు పక్కన పెడతారు, కొంచెం చల్లారిన తర్వాత ఇసుకలు పెడతారు, ఇంకా కొంచెం చల్లారిన తర్వాత చివరికి లాస్ట్ నీళ్ళలో పెట్టుకుంటారు. అంటే ముందు కదా పోరాటమే ముందు కదా. అలాంటి సమాజాన్ని మీరు ఒకేసారి బానిసత్వం తీసుకుపోతుంటే ఇది నడవచ్చు, ఇది ఇరిగిపోతుంది అని చెప్పారు.
కేసీఆర్ గారు ఇది సామాన్యులకు సేవలు అందించేటువంటి ఆర్టీసీ, ఇది దీన్ని వ్యాపార పరంగా చూడకు సుమా. నా గ్రామాలలో పేద పిల్లల్ని బడికి చేర్చేది నా ఆర్టీసీ, చేర్చేది నా ఆర్టీసీ, పేద కార్మికులు ప్రయాణం చేసిన ఆర్టీసీ, నా ఆర్టీసీలో ఉన్న వాళ్ళు ప్రయాణం చేయరు. ముఖ్యమంత్రి గారు దీన్ని కాపాడుకోవాలని చెప్పండి. అంటే ఎండాకాలంలో 8 గంటలు పనిచేయాలంటే ఆ కండక్టరు ఆ రష్లో ఆయన మొత్తం బట్టలన్నీ చెమటముద్ద అయిపోయి ఇంటికి పోయి సొమ్మసిల్లి పడుతున్నాడు. కార్మికుల సమ్మెకు పిలిపించిండు. సంఘం రద్దు కావాలని చెప్పాడు, రద్దు అయిపోయింది. నాయకుడు తప్పుకోవాలని చెప్పాడు, తప్పుకున్న అశ్వత్థామరెడ్డి. ఈ ఆర్టీసీ బ్రహ్మదేవుడు కూడా కాపాడాలని చెప్పాడు. నిజమా కాదని చెప్పాడు. 39 మంది చచ్చిపోయింది. చచ్చిపోయినాడు మేమన్నాం, బాగా చెప్తాను, ఆర్టీసీ కార్మికుల ఉసురు పోసుకోవద్దు అని చెప్పాడు. ఆర్టీసీ అని చెప్పిన ఆ ముఖ్యమంత్రి చివరికి ఎక్కడ దాకా వచ్చాడు? ఆర్టీసీ కార్మికుల గవర్నమెంట్ ఉద్యోగులుగా చేసే పరిస్థితి వచ్చింది అని అర్థం. Why what అర్థమైపోయింది. నా అంగన్వాడీ టీచర్ దూరం అయిపోతుండ్రు, నా ఆశా వర్కర్ దూరం అయిపోతుండ్రు, నా సెకండ్ ఏఎన్ఎం దూరం అయిపోతుంది, నా మహిళా సంఘాలు దూరం అయిపోతుంది, నా ఆర్టీసీ దూరం అయిపోతుంది, అందరు దూరం అయిపోతుందని చెప్పి అప్పుడు ఆలోచన చేసి అంటే కార్మికులు సమ్మె చేసినప్పుడు మాట్లాడారు, మళ్ళీ తదుపరి మనసు మార్చుకొని చేసిన నిర్ణయాల మధ్య కారణం ఏంటో తెలుసా మీకు? ముందు రేవంత్ రెడ్డి గారు వరంగల్లో రైతు డిక్లరేషన్ అంతేనా? రైతు డిక్లరేషన్, ఒక మహిళా డిక్లరేషన్, ఒక నేను ఉంటానని రెండు మీరు ఇచ్చిన అధికారాన్ని మీకోసమే దాన్ని వాడు తప్ప. భారత్ మాతాకి జై తెలంగాణ.
ఒకరు వచ్చి ఈటల రాజేందర్ గారి ద్వారా కండువా కప్పుకొని ఫార్మల్గా పార్టీలో చేరవలసింది కోరుతున్నాను.
సాయిబాబా గారు, కృష్ణరాజు గారు, వసుప్రద గారు, గారు, మయూరి గారు, లక్ష్మి గారు, సునీత గారు, రమాదేవి గారు, ఫణి గారు, నరేష్ గారు, సురేష్ గారు, జ్యోత్స్న గారు, రాణి గారు, శిల్ప గారు, కృష్ణ మాదాస్ ప్రవీణ్ రెడ్డి గారు, మాదాస్ వినోద్ గారు, బొమ్మగారి వెంకటేష్ గారు, లక్ష్మారెడ్డి గారు, వంశీ గారు, రవిశంకర్ గారు, భరత్ గారు, సాయి గారు, ప్రజాపతి గారు, Prajapati and friends, Shreya apartment Mrs Das గారు, దీప్తి గారు, మిస్సెస్ నాగేశ్వర, కళ్యాణ్ గారు, చక్రంబాయ్, కాలనీ బావ గారు శ్రీనివాస్ గారు, మాధవి గారు, అందరం ఒక గ్రూప్ చేయడం జరిగింది. దయచేసి అందరూ కూడా శ్రీరామనవమి ఉత్సవాలకు సంబంధించి ఈటల రాజేందర్ గారిని గెలిపించడానికి కార్యోన్ముఖులమై ప్రచారం ఎలా నిర్వహించాలి. కృష్ణమోహన్ రెడ్డి గారు, రామకృష్ణ గారు, కేఆర్సీఆర్ కాలనీ, ఎస్విహెచ్ వారి మహేంద్ర గారు, వారి బావగారు బాబు గారు, కావూరి సాంబశివరావు, పూడి ప్రవీణ్ గారు మరియు వృత్తి బృందాన్ని రావాల్సిందిగా కోరుచు సాదరంగా ఆహ్వానం. రెయిన్బో కాలనీ ఆహ్వానిస్తున్నాం. శ్రీనివాస్ చౌదరి, సుభద్ర గారిని వేదిక మీదకి రావాల్సిందిగా రామకృష్ణ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. రావాల్సిందిగా కోరుతున్నాం. జాలాది నాగరాజు గారిని వేదిక మీదుగా రావాల్సిందిగా కోరుతున్నాను. అన్న, తీసుకురావాలి. తీసుకురావాలి. వేదిక మీద రావాల్సి వచ్చింది. రాజకీయ పరిస్థితుల్లో మా కాలనీ వాసుల యొక్క అభిప్రాయాల్ని, వాళ్ళ యొక్క మనోభావాల్ని పరిగణలో తీసుకొని, వాళ్ళు ఇచ్చిన సలహా మేరకు కాలనీ అభివృద్ధి కోసం, మన డివిజన్ బాచుపల్లి అభివృద్ధి కొరకు మేము బీజేపీ పార్టీలో జాయిన్ అవడానికి నిర్ణయించుకొని ఈరోజు బీజేపీ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఇక ముందు బీజేపీ పార్టీ పటిష్టతకు మా కృషి చేస్తూ, అలానే ఈటల రాజేందర్ గారి విజయానికి కృషి చేసి, మన భారత రాష్ట్ర ప్రధాని నరేంద్ర గారి, మోడీ గారి ఆదర్శాలతో ముందుకెళ్తూ నిజాయితీగా, నిస్వార్థపరంగా కాలనీ అభివృద్ధికి పాటుపడతామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
భారత్ మాతా కీ జై. మన పార్లమెంట్ మల్కాజ్గిరి అభ్యర్థి అయిన ఈటల రాజేందర్ గారి సమక్షంలో భారతీయ జనతా పార్టీలో చేరటం చాలా గర్వంగా భావిస్తున్నాను. దేశం కోసం, ధర్మం కోసం నరేంద్ర మోదీ గారు, నరేంద్ర మోదీ గారి కోసం వానర సైన్యంలాగా మాలాంటి యువ నాయకులు, నాయకురాళ్ళందరూ నిలబడి ఈ జరగబోయే పార్లమెంటరీ ఎలక్షన్స్లో అఖండ మెజారిటీ భారతీయ జనతా పార్టీకి చేకూరుస్తామని, దానికి తగ్గట్టుగా కష్టపడతామని కార్యాచరణ రూపొందించడం తెలియజేసుకుంటూ thank you.